హైదరాబాద్ పాత బస్తీలో ప్రజా భద్రత కోసం ఫలక్నుమా డివిజన్ పోలీసులు సెంట్రల్ ఫోర్స్ ఆర్ఏఎఫ్ డివిజన్ల ఆర్డర్ పోలీసులతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. కిషన్ బాగ్, పాకిజా హోటల్, బరంబాలా గురుద్వారా, సిక్కు చౌనియాత్ వద్ద చేపట్టారు. ఇందులో Bahadurpura inspector Shakira Ali flag march కీలక పాత్ర పోషించారు.
ఈరోజు Hyderabad city police commissioner Shri Sajjanar I P S గారు, Rajendranagar zone D C P Shri S Srinivas I P S sir మరియు A C P Falaknuma division Shri M A Javed sir supervision లో మేము బహదూర్పురా పోలీస్ మరియు కామ detective inspector Kamatipura sir and మా డిఐ మదన్ లాల్, అలాగే మా S Is, local staff, R A F staff తో కలిసి ఈరోజు బహదూర్పురా పిఎస్ లిమిట్స్ లో ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కిషన్ బాగ్ ఎక్స్ రోడ్ నుంచి స్టార్ట్ చేస్తూ ఈ పాకిజా హోటల్ నో నంబర్ ఈ బారంబాల గురుద్వారా వరకు కండక్ట్ చేయడం జరిగింది. అలాగే గురుద్వారా నుంచి మళ్ళీ పాకిజా హోటల్ వరకు కంటిన్యూ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సిటిజన్స్ లో కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం, అదే విధంగా ఈ క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తారో, ఈ రౌడీ ఎలిమెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా వాళ్ళకు వార్నింగ్ చేయడం జరుగుతుంది. ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్ లో వాళ్ళు పాల్గొంటే కనుక తప్పనిసరిగా పోలీసు కఠినంగా వ్యవహరిస్తుందనే మెసేజ్ మీ ద్వారా ఈ రౌడీ ఎలిమెంట్స్ కి, క్రిమినల్ కి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఈ నార్మల్ కామన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా ఈ మేము మీ మధ్యలో ఉన్నామని, మీకు ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా ఈ పోలీస్ సంబంధించి మేము మీతో పాటు ట్వంటీ